Hi friends, welcome back to vinnu vihari. ఈరోజు మీకు ఒక మంచి ప్లేస్ని చూపెడుతున్నాను. దూరంగా కనపడుతున్నాయి కదా కొండలు, ఆ కొండల దగ్గరికి అయితే నేను స్టార్ట్ అయ్యాను. అక్కడ చాలా అందమైన ప్రదేశం అయితే ఈరోజు మీకు చూపెడతాను. తమ్మునేలు మీరు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. టైం ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది, చాలా ఎండ ఉంది. ఇలాంటి టైంలో ఆ ప్లేస్కి వెళ్తే ఎలా ఉంటుంది అనేది మీరు అక్కడ చూస్తే మీరు ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తారు ఆ లొకేషన్లో. ఇది మా విలేజ్ అనమాట. సో చాలా బాగుంటుంది గ్రీనరీతో. మనం అక్కడికైతే వెళ్ళాలి. సో ఈ వేలో వెళ్తే నడుచుకుంటూ దగ్గరే, కానీ బైక్ వెళ్ళడానికి అయితే కష్టంగా ఉంటుంది. మనం అలా తిరిగి వెళ్ళాలి. ఒక టూ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. అక్కడికైతే వెళ్దాం. చాలా చాలా బాగుంటుంది ఈ వీడియో. ఫ్రెండ్స్, బైక్ తీసుకుని అయితే స్టార్ట్ అయిపోయాను. బ్రదర్ బైక్ అయితే తీసుకున్నాను. ఈ రూట్లో వెళ్ళాలంటే కొంచెం ఇలాంటి బైక్స్ అయితే బాగుంటాయి. స్పోర్ట్స్ బైక్ లాంటివి అయితే కష్టంగా ఉంటుంది. ఆ రూట్ మీరు రూట్ కూడా చూడొచ్చు, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఫైనల్గా మనం కొండల దగ్గరికి అయితే వచ్చేసాం. మనకి దూరంగా కనపడుతుంది కదా విలేజ్, అక్కడ మన స్టార్టింగ్ వీడియో అయితే స్టార్ట్ చేసాం. మనం అలా తిరిగి ఇక్కడికైతే వచ్చాం. ఇంకొంత దూరంలోనే మనం చూడాల్సిన ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి వెళ్తే డీటెయిల్స్గా మాట్లాడతాం ఆ ప్లేస్ గురించి, అక్కడ లొకేషన్ మొత్తం చూపెడుతూ నేను మాట్లాడతా. పదండి మరి. ఫ్రెండ్స్, మనం అనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇదే మా జీడి మామిడి తోట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మీకు మా తోటను చూపెట్టాలని. అలాగే ఇది మా ఆస్తి, మాకు ఉన్న ఏకైక రెండు ఎకరాల ఆస్తి ఈ జీడి మామిడి తోట. ఓ చూపెట్టాలి. చాలా బాగా అయితే మా నాన్న వాళ్ళు ఇక్కడ దీన్ని చూసుకుంటారు. మాకు ఇంకెక్కడేం పొలాలు లేవు, ఇదే మాకున్న పొలం. ఓ చాలా బాగా అయితే చూసుకుంటారు. చూపెడతాను మీకు జీడికాయలు ఎలా ఉంటాయి అనేది కూడా మీకు చూపెడతాను. ఆ పల్లెటూరు ఉన్న వాళ్ళకి ఈ తోటల గురించి తెలుసు, సిటీలో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలియదు. చూపెడతాను, చాలా బాగా అనిపిస్తుంది. తోటల మధ్యలో వరకు అయితే వెళ్దాం. చాలా బాగా నీట్గా అయితే ఉంచుతాడు మా నాన్న. లోనికి వెళ్తాం, మాట్లాడదాం రండి.
ఈ జీడి మామిడి కాయలు సమ్మర్లో వస్తూ ఉంటాయి. ఇప్పుడు పూత వచ్చింది కదా, చూపెడతాను. కాయలు కూడా వచ్చేసినాయి. మేము ఆల్రెడీ ప్రేయర్ చేయించుకున్నాం తోటకి. సమ్మర్ టైంలో బాగా ఎండలు ఉంటాయి కదా, ఆ టైంలో ఇలాంటి ప్లేసులకు వచ్చి ఉంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఆ చుట్టూ చాలా బాగా వేడిగా ఉంటుంది. కానీ ఇలాంటి ప్రదేశంలో చాలా చల్లగా ఉంటుంది. ఒక్కోసారి ఇక్కడికి వస్తే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, అంత కూల్గా ఉంటుంది ఈ ప్లేస్లో. చూస్తున్నారు కదా, కింద చాలా నీట్గా మా నాన్న అయితే ఇలా చేయడం జరుగుతుంది. చూద్దాం, ఇంకా చాలా సెట్టింగ్ వచ్చేసింది లోన తోటలో, అవి కూడా చూపెడతాం మీకు. ఇలా సెట్టింగ్ అనమాట. ఇది బాగుంటుంది. ఇక్కడ మీకు వీడియోలో అంతగా క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు కానీ సో ఈ ప్లేస్ చాలా నాకు బాగా నచ్చుతుంది. చెట్టు కింద నాన్న పైన కూడా సెట్ చేసిండు. పైన తాటాకులు లాగా పెట్టచ్చు అనుకుంటా. సో చూడండి, పడుకోవడానికి. ఇంకా నెక్స్ట్ టూ మంత్స్లో మనకి జీడికాయలు వస్తాయి కదా, ఇక్కడే మనం జీడి గింజలు ఒలుచుకుంటూ ఇక్కడే చాలా టైం పాస్ చేసుకోవచ్చు. బాగుంటుంది. అప్పుడు బాగా ఎక్కువ కాయలు వచ్చినప్పుడు కూడా సపరేట్ వీడియో చేద్దాం. చూస్తున్నారు కదా సెట్టింగ్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఒకసారి పూర్తిగా చూసేయండి. ఇలా ఎవరికి అందకుండా పైన ఇలా పెట్టుకోవచ్చు, సంచులు లాంటివి వాటి కోసం. చాలా పెద్ద తోట అయిపోయింది. నేను కూడా వన్ ఇయర్ అవుతుంది ఈ ప్లేస్కి రాక. చిన్న చెట్లు ఉన్నప్పుడైతే వచ్చాను, తర్వాత ఇది చాలా పెద్ద తోట అయిపోయింది. మొన్న ఒకసారి వచ్చాను, మీకు ఈ వీడియో చూపే ఈ తోట మొత్తం చూపెట్టాలి అని అనుకుని ఇంటికైతే వెళ్ళాను. ఈ రోజు అయితే సమయం సమయం అయితే వచ్చింది. మనం ఇప్పుడు జీడికాయలు చూద్దాం. అంటే జీడి పళ్ళు అలాగే జీడి పిక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా మీకు చూపెడతాను. కొన్ని చెట్లకు వచ్చినాయి, మనం చూద్దాం వాటికి వెళ్ళి. ఇక్కడ ఇవన్నీ పచ్చి
ఇయర్ సూపర్ కాసింది.
ఇయర్ కొంచెం బాగానే ఉందనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇది ఎండిపోయింది. ఇది మనకు కావాల్సింది. పళ్ళు కూడా ఉంటాయి, పళ్ళు కూడా చూద్దాం. చెట్టుకి ఎలా ఉన్నాయో చాలా ఎక్కువ ఉన్నాయి. కొన్ని చెట్లకి ఇలా వచ్చినాయి. పళ్ళు చూపెడతాం. పళ్ళు ఏడున్నాయి?
ఇంకొక
దీన్ని ఏదో పిట్ట తినేసింది.
పళ్ళు తినేస్తూ ఉంటాయి చెట్లు.
అడవి పక్కన ఉంది కదా అవన్నీ.
ఇంకొక ఇంకొక వన్ మంత్ ఉంటే తోట మొత్తం కాయలు వచ్చేస్తాయి, పళ్ళు ఉంటాయి. ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి మనకి ఎక్కడ కూడా పళ్ళు కనపడట్లే. మొన్న వచ్చినప్పుడు కొన్ని పళ్ళు అయితే ఉన్నాయి. ఎక్కువ టైం ఉంటే చెట్లు ఇవన్నీ పళ్ళు కొట్టేస్తూ ఉంటాయి. మనకి పళ్ళు కనపడితే వీడియోలో చూపెడతాను. ఎక్కడ ఇక్కడ చిన్న చెట్టు ఉంది చూసారా, ఈ చెట్టుకి ఎలా ఉన్నాయి కాయలు, బుడ్డి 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 బుడ్డిగా ఉన్నాయి. అంటే టూ ఇయర్స్ మేము ఈ పొలాన్ని కౌలుకైతే ఇవ్వడం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చే వాళ్ళం కాదు, వేరే వాళ్ళు చేసుకునే వాళ్ళు కాబట్టి మనం ఇక్కడ రావడానికి కుదిరేది కాదు. సో నాన్న వాళ్ళు వచ్చి వెళ్ళేవాళ్ళు. టూ ఇయర్స్లో కౌలు అయిపోయింది, చెట్లు కూడా చాలా పెద్ద అయిపోయినాయి. ఇప్పుడు మనం ఈ గింజలకన్నీ మనమే వారసులం అయిపోతాం. అలాగే ఇంకో ప్లేస్ చూపెడతాను, నాకు ఇష్టమైన ప్లేస్ చూడండి. ఈ చెట్టుకి తెలియదు కానీ చాలా బాగుంటుంది చెట్టు పైకి వెళ్ళి చూడడానికి. నేను నేను పైకి అయితే వెళ్తాను, కొంచెం లాంగ్ షాట్. ఈ చెట్టుకి నిచ్చెన నిచ్చెన తయారు చేసింది మరి నాన్న. చాలా బాగుంది పైకి వస్తే. అంటే అప్పుడు మంచాలు అనేవాళ్ళు కదా, చెట్ల పైన ఇలా సెట్ చేసుకోవడానికి నిచ్చెన అయితే సెట్ చేసిండు. పైన ఒక మంచిలాగా చెట్టు మీద తయారు చేద్దాం అనుకున్నా నాన్న, సో కుదరలేదు. ఇంకా టైం ఉంది కాబట్టి సెట్ చేస్తారనుకుంటా. బాగుంది కదా చెట్టుకి నిచ్చెన.
ఫ్రెండ్స్ గమనించారా, మన తోటలో ఒక్క పండు కూడా మీకు చూపెట్టలేదు. మేము ఇక్కడికి వీడియో తీస్తామని నాన్నకి తెలియదు. మాకన్నా ముందే నాన్న తోట దగ్గరికి వచ్చేసి అక్కడ ఉన్న పళ్ళన్నీ కోసేసుకొని ఆ గింజలు వేరు చేసి అయితే వెళ్ళిపోయిండంట. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న ఏంటి ఒక్క పండు కూడా కనపడలేదంటే, నేను ఇప్పుడే అక్కడి నుంచి వస్తున్నాను, మొత్తం కోసేసి పక్కన పెట్టానని నాన్న చెప్పడం జరిగింది. అలాగే మీకు ఇంకొక ప్లేస్ చూపెడతాను. దూరంగా పందిరిలాగా కనపడుతుంది కదా, ఆ పందిరి మా పెద్ద పాప ఆరాధ్య సమాధి. మా ఇంటి పెద్ద కూతురు తను, ఈ భూమికి వారసురాలు తనే అని చెప్పుకోవాలి. త్వరగా స్వాధీనం చేసుకుంది ఈ భూమిని.
మాకు లేటుగా వచ్చింది, మా కుటుంబంలోకి త్వరగా వెళ్ళిపోయింది. బాధాకర విషయమే. అలాగే ఈ వీడియో తీసింది మా మిస్సెస్. చాలా విషయాలు మాట్లాడాను పాప గురించి, కానీ తను ఏడుస్తుందని వీడియో అయితే క్లోజ్ చేశాను.
ఫ్రెండ్స్, ఈ ప్లేస్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. చాలా రోజులకి ఒక మంచి వీడియో తీసి అనుకుంటున్నాను, ఎందుకంటే మన ఛానల్లో వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి. ఆ డ్యూటీ పరంగా సెలవులు లేవు, ఆ డ్యూ ప్లేసులకి వెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉంది. లేట్ అయినా ఒక మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మా తోట చాలా బాగుంటుంది చూడడానికి కానీ, అక్కడ కాసేపు స్పెండ్ చేయడానికి సమ్మర్ టైంలో ఇలాంటి ప్లేసుల్లో చాలా బాగుంటుంది. అడవికి దగ్గరలో ఉంది, ఈ తోట పక్కనే కొండలు ఉన్నాయి, అడవికి దగ్గరలో ఉంటుంది కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈ ప్లేసు. ఇది కూడా ఒక ప్రశాంతమైన ప్లేస్ కాబట్టి మీకు మన ఛానల్లో చూపెట్టాలనుకున్నాను. చాలా చాలా బాగుంటుంది ఈ ప్లేస్లో. గవర్నమెంట్ ద్వారా మాకు అందిన ఆస్తి ఏమైనా ఉందంటే ఈ రెండు ఎకరాల జీడి తోట, అంటే ప్లెయిన్ భూమి అయితే మనకు రావడం జరిగింది. నాన్న వాళ్ళు ఇలా జీడి తోట పెట్టి చాలా పెద్దగా చేశారు. టూ ఇయర్స్ కౌలుకి ఇవ్వడం వల్ల మనం ఈ ప్లేస్కి రాలేకపోయాం. ఈ ఇయర్లో మనకి ఈ ప్లేస్ మనదైపోయింది, తోట కూడా మనదైపోయింది. మనమే చూసుకుంటాం. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి తోటకి చాలా పళ్ళు, జీడి మామిడి పళ్ళు అయితే వచ్చేస్తాయి. ఇదే ప్లేస్లో మనం జీడి కాయలు తీసుకుంటూ మనం కూడా మంచి వీడియో అయితే తీద్దాం. అప్పుడు కూడా ఇంకొక వన్ మంత్ ఉంది కాబట్టి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదే మాకున్న ఏకైక ఆస్తి.